మనం చాలా స్పష్టంగా చూస్తున్నాం చెప్పొచ్చు జగన్మోహన్ రెడ్డి ప్రశ్న ఇక్కడికి వచ్చారు మనం ఈరోజు వంశీని అరెస్ట్ చేసిన తీరు వంశీ మీద పెట్టిన ఫాల్స్ కేసు నిజంగా రాష్ట్రంలో దిగజారిపోయిన రాష్ట్రంలో దిగజారిపోయిన లా అండ్ ను వంశీ అరెస్టు అర్థం పడుతుంది ఎందుకనంటే వంశీ వంశీను అరెస్ట్ చేసిన తీరు ఒకసారి గమనించినట్టయితే అతి దారుణమైన అతి దారుణమైన లా అండ్ ఆర్డర్ బ్రేక్డౌన్ కనిపిస్తుంది ఒకసారి గమనించినట్టయితే ఈ కేసులో కన్నవరం పార్టీ కార్యాలయంపై దాడి దాడి జరిగింది అని చెప్పి ఫిర్యాదు చేసిన సత్యవర్ధన్ అనే ఈ వ్యక్తి కన్నవరం తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తూ ఉన్న సత్యవర్ధన్ అనే ఈ వ్యక్తి ఫిర్యాదు చేసిన ఇదే వ్యక్తి సాక్షాత్తు తానే జడ్జి గారి సమక్షంలో తానే జడ్జి గారిచ్చిన సమన్లకు పోలీసులు ఆధ్వర్యంలో ఆ సమన్ను అందుకొని జడ్జి గారి దగ్గరికి వచ్చి జడ్జి గారితో తానిచ్చిన వాంగ్మూలాన్ని ఒకసారి గమనిస్తే ఆ వాంగ్మూలంలో ఆయన చెప్పిన ఏమిటి చివరికి ఈరోజు వంశీ మీద పెట్టిన ఫాల్స్ కేసు ఏమిటి ఇదే సత్యకుమార్ అనే వ్యక్తి దే సత్యకుమార్ అనే వ్యక్తి జడ్జి గారు నూతర జడ్జి గారి సమక్షంలో వంశ సత్యవర్ధన్ అనే వ్యక్తి వంశీ ఎలాంటి తప్పు చేయలేదు అని చెప్పినప్పటికీ కూడా వంశీ మీద తప్పుడు కేసులు ఈరోజు బలాయించడం జరిగింది ఒకసారి ఒక ఈ కేసుకు సంబంధించి ఘటనను ఒకసారి గమనించాల్సిన అవసరం ఉంది ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖున రెండు వేల ఇరవై మూడు మంగళగిరి టీడీపీ మంగళగిరిలో టీడీపీ హెడ్ ఆఫీసులో పట్టాభి అనే వ్యక్తి చేత వంశీ మీద భరించలేని విధంగా బూతులు తిట్టించారు చంద్రబాబు నాయుడు గారు మంగళగిరి తెలుగుదేశం పార్టీ హెడ్ ఆఫీసులో ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడు పట్టాభి అనే వ్యక్తి రెచ్చగొడుతూ వంశీని తిడుతూ ఫిబ్రవరి పంతొమ్మిదవ తారీఖున తాను మాట్లాడిన మాటలు ఫిబ్రవరి పంతొమ్మిది ఇరవై మూడు వాడో పిల్ల సైకో నేనే గన్నవరం వెళ్తా ఎవడేం పీకుతాడో చూస్తా ఆ వంశీ సంగతి తేలిస్తా నియోజకవర్గంలో నుంచి బయటికి విసిరేస్తా అంటూ గన్నవరం ఎమ్మెల్యే వల్లబునేని వంశీ వల్లబునేని వంశీని రెచ్చగొట్టింది సాక్షాత్తు ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖున ఇదే పట్టాభి అనే వ్యక్తి అందరితో ఆగకుండా ఫిబ్రవరి ఇరవై తారీఖున అంటే మరుసటి రోజు చంద్రబాబు గారు పట్టాభిని నేరుగా గన్నవరంకే పంపారు గన్నవరంకే పంపి గన్నవరంలో ఆయన అక్కడికి వెళ్ళి గన్నవరంలో మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ వంశీని మళ్ళీ తిట్టి అదే కన్నవరంలో చుట్టుపక్కల ప్రాంతాల నుంచి తాను పోగేసిన మనుషులను తాను వెంట పెట్టుకుని ప్రెస్ మీట్లో మళ్ళీ మరొక్కసారి వంశీని తిట్టి ఒక ప్రొసెషన్గా వైఎస్ఆర్సీపీ ఆఫీసును అటాక్ చేయడం కోసం ఫిబ్రవరి ఇరవయో తారీఖున ఇదే పట్టాభి బయలుదేరాడు బయలుదేరిన ఈ ఘటనలో ఇదే పట్టాభి ఫిబ్రవరి ఇరవయో తారీఖున వైసీపీ ఆఫీసుకు తాను మనుషులతో ప్రొసెషన్ ప్రొసెషన్గా తాను అక్కడికి వెళ్ళి ఆ రోజు పార్టీ బయట ఉన్న ఒక దళిత సర్పంచ్ సీనయ అనే వ్యక్తిని కూడా పట్టాభి వాళ్ళ మనుషులు దాడి కూడా చేయడం జరిగింది ఈ దాడి జరుగుతా ఉన్న నేపథ్యంలో ఉద్రిక్తతల మధ్య పోలీసులు కూడా నిర్వదించేదానికి విశ్వ ప్రయత్నం కూడా చేశారు ఆ చేసిన ఆ విశ్వ ప్రయత్నంలో సిఐ కనకారావు ఈయన కూడా దళితుడే సిఐ కనకారావు తల పగలగొట్టి నిరోధించే కార్యక్రమంలో సిఐ తల కనకారావు తల కూడా ఇదే అల్లరి మూకలు పట్టాభి నేతృత్వంలో ఇదే అల్లరి మూకలు తల కూడా పగలగొట్టారు ఇలాంటి ఉద్రిక్తతల మధ్య ప్రతిచర్యగా ప్రతిచర్యగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇటువైపున రావడం ప్రతిచర్యగా వైసీపీ వాళ్ళు కూడా అటువైపున వెళ్ళే కార్యక్రమం జరగడం ఈ ఘటన జరిగింది రెండు వైపులా ఆ రోజు పోలీసులు కేసు పెట్టారు వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉంది అయినా కూడా వంశగా కేసులు వాళ్ళ మీద పెట్టలేదు రెండు వైపులా కేసులు పెట్టారు రెండు వైపులా ఉన్న వాళ్ళ మీద కేసులు పెట్టారు తర్వాత గన్నవరం ఘటనకు సంబంధించి అప్పటి పోలీసులు సుమోటో సుమోటో సుమోటోగా టీడీపీ పార్టీ మీద వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళ మీద ఇద్దరి మీద కేసులు పెట్టారు ఇదే సమయంలో టీడీపీ వాళ్ళు ఇచ్చి